ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయము 12-13 వచనాలు అందరం కలిసి చదువుకుందాం. Deuteronomy chapter 10 verses 12 and 13, 12-13 వచనాలు. కాబట్టి ఇశ్రాయేలు, నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణాత్మతోనూ సేవించి నీ మేలు కొరకు నేడు నీకు ఆజ్ఞాపించి యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు? చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ గ్రంథంలో వ్రాయించిన ప్రతి మాట మా కొరకు నాయన నీ వ్రాయించావు, అందును బట్టి వందనాలు. ఏ మాటలైతే మేము చదివామో వాటిని మేము ధ్యానిస్తూ ఉండగా లోతైన అర్థాన్ని మేము గ్రహించడానికి, మా జీవితాల్లో అన్వయించుకోవడానికి, అనుసరణలో ఆచరణలో మేము పెట్టడానికి నీ కృప దయచేయండి. నన్ను నీ సిలువ చాటును మరుగుపరిచి నోటి బురగా వాడుకొనండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ఒక ఆఫీస్లో, ఒక కంపెనీలో మన ఉద్యోగానికి చేరినప్పుడు బాస్ పిలిచి మనకి చెప్తాడు ఏంటంటే జాబ్ స్పెసిఫికేషన్స్, అంటే ఉద్యోగంలో మనం చేయవలసిన బాధ్యతలు ఏంటి, బాస్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మన నుంచి అనేది మనకు క్లియర్గా చెప్తారనమాట. మనకి ఇవ్వబడిన బాధ్యతలు, మన రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా చెప్తూ ఉంటారు. సో బాస్ ఉద్యోగానికి ఒక వ్యక్తిని పెట్టుకున్నప్పుడు, ఒక ఎంప్లాయీని పెట్టుకున్నప్పుడు ఎంప్లాయర్కు ఎంప్లాయీ మీద కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఇక్కడ వాక్యంలో మనం గమనించినట్లయితే దేవునికి మన మీద కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నట్లుగా వాక్యంలో మనం గమనిస్తున్నాం. Does God expect anything from mankind? మనుషుల నుండి దేవుడు ఆశించేది ఏమైనా ఉందా అంటే అబ్సల్యూట్లీ ఎస్. ఈ వచనాల్లో ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయము 12-13 వచనాల్లో మనం చదివిన వాక్య భాగంలో చాలా క్లియర్గా, చాలా స్పష్టంగా దేవుడు మానవ కోటి నుండి, మనుషుల నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చాలా స్పష్టంగా ఈ రెండు వచనాల్లో మనం చూడగలం. చాలాసార్లు దేవుని వాక్యం మనకి తెలియనప్పుడు మనం ఏదేదో ఊహించుకుంటూ ఉంటాం. దేవుడికి నా మీద ఏముంటాయండి ఎక్స్పెక్టేషన్స్? నా జీవితానికి నా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఒక ఇంట్లో ఒక కుమార్తెగా, కుమారునిగా ఉంటే వాళ్ళని కన్న తల్లిదండ్రులకు బిడ్డల మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. పెరిగి పెద్దవారు అవుతారు, ఉన్నతమైన స్థితికి వెళ్తారు, మాకు గర్వకారణంగా మా పిల్లలు నిలబడతారని తల్లిదండ్రులు, ప్రతి తల్లిదండ్రి తమ బిడ్డల గురించి మంచి మంచి కలలు కంటుంటారు, మంచి మంచి ఎక్స్పెక్టేషన్స్తో ఉంటారు. ఆ తర్వాత వారి మీద ఆశలు పెట్టుకుంటారు. దేవుడు మనల్ని సృష్టించి ఆయనకేమైనా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా అంటే అబ్సల్యూట్లీ ఎస్. తన పోలికలో తన స్వరూపంలో సృజించుకున్నాడు. సృష్టి అంతటికి మకుటంగా దేవుడు మనిషిని చేశాడు. సృష్టిలో మానవునికి దేవుడిచ్చిన ప్రాధాన్యత, దేవుడిచ్చిన స్థానము చాలా ప్రత్యేకమైన స్థానము. ఇంత స్పెషల్గా దేవుడు కలగజేసుకొని ఇంతగా ప్రేమిస్తూ తన ప్రాణాన్ని మన కొరకు పెట్టేసి మన మీద ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఉంటారా అంటే లేదండి. దేవునికి మనిషి మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఆ ఎక్స్పెక్టేషన్ ఏంటి అని ఆలోచిస్తే ఇప్పుడే మనం చదువుకున్న మాటలు ఇంకొకసారి జాగ్రత్తగా గమనిస్తూ చదువుదాం. ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయము 12-13 వచనాలు. కాబట్టి ఇశ్రాయేలు, నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతో పూర్ణ ఆత్మతో సేవించి నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించి యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏం అడుగుచున్నాడు? ఇవే అడుగుతున్నాను, ఇవి తప్ప నాకు ఇంకేం అవసరం లేదు. ఏంటవి అంటే ఒక 5 పాయింట్స్గా మనం ఈ రెండు వచనాలు మనం డివైడ్ చేసుకోగలిగితే దేవుడు మనిషి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్న 5 విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. మొదటిది ఏంటంటే దేవుడైన యెహోవాకు భయపడి, ఫియర్ the lord. ఎందుకంటే భయం అనేది ఏదో పెద్ద పుల్ని చూసి భయపడ్డం, బొద్దింకను చూసి భయపడ్డం, లేకపోతే సర్జరీ అనగానే భయపడ్డం, ఇంజెక్షన్ అనగానే భయపడ్డం, ఇలాంటి పిరికితనం భయం కాదు. కానీ this is reverential fear, గౌరవంతో కూడిన భయం. దేవుడు అంటే ఒక respectful fear, reverential fear of God. దేవుడు అంటే గౌరవంతో కూడిన భయం మొదటిది. దేవుడు అంటే మనం భయపడాలి. రెండవది ఆయన మార్గములన్నిటిలో నడుచుచు. So God is interested in our conduct. మన బిహేవియర్లో కూడా దేవుడు ఇంట్రెస్టెడ్ అండి. అంటే ఆయన మార్గాలలో మనము నడవాలి. మన డే టు డే యాక్టివిటీస్, దేవునికి భయపడడం అనేది that depends on the heart కదండి. హృదయంలో దేవుడు అంటే భయం అనేది హృదయంలో ఉంటుంది. బయటకు బహుశా కనబడకపోవచ్చు, బట్ డెఫినెట్లీ మన యాక్షన్స్లో రిఫ్లెక్ట్ అవుతుంది. దేవునికి భయపడే వ్యక్తి చేసే పనులు, అతని యొక్క ప్రవర్తన విధానానికి దేవుడు అంటే భయపడని వ్యక్తి చేసే పనులు, వారి ప్రవర్తన, వారి వేషభాషలు, మాటలు, ఇవన్నీ చాలా డిఫరెన్స్ ఉంటాయి. సో దేవునికి భయపడడం అనేది మన హృదయానికి, మన అంతరంగానికి చెందింది. సో మొదటగా దేవుడు మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే ఆయనకు మనం భయపడాలి. రెండవదిగా ఏంటి అని ఆలోచిస్తే ఆయన మార్గాలలో నడచుచు. ప్రతిరోజు మనం చూడండి, ఆఫీస్కి వెళ్ళేవారు ఒక రూట్ తీసుకొని వెళ్తారు. Usually we take the shortest route కదండి. ఏ రూట్లో ట్రాఫిక్ ఎక్కువ ఉండదు, ఏ రూట్లో వెళ్తే త్వరగా వెళ్ళిపోతాం, ఏ రూట్ సేఫ్, ఏ రూట్ కరెక్ట్ రూట్. కొన్నిసార్లు తప్పు రూట్లో వెళ్ళిపోయి టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. సో మనం ఉద్యోగ స్థలానికి వెళ్ళాలనుకున్న, ఒక షాపింగ్కి వెళ్ళాలనుకున్న, ఒక డెస్టినేషన్కి వెళ్ళాలనుకున్న ఒక రూట్ ఉంటుంది. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే ఆయన మార్గాలలో నడవటం అంటే అర్థం ఏంటంటే it's not just talking about ఈ ఫిజికల్ రూట్స్, లేకపోతే మనం ప్రయాణం చేసే మార్గాలే కాదు, కానీ మన యొక్క ప్రతి నడవడిక, మన యొక్క నడక అంటే మనం చేసే పనులు. ఇంట్లోంచి నేను కాలు బయటకు పెడుతున్నానంటే దేవుని చిత్తం అయితే, దేవుని ఇష్టమైన పని చేయడానికే నేను బయటకు వెళ్తాను తప్ప అక్రమం చేయడానికి, అన్యాయం చేయడానికి, లేకపోతే ఒక దొంగతనం చేయడానికో, లేకపోతే దేవునికి ఇష్టం లేని కార్యాలు చేయడానికో వెళ్ళడం అది దేవుని మాటలను మార్గాలను అనుసరించి నడుచుకోవడం కాదు. సో రెండవదిగా దేవుని మార్గాలను అనుసరించి నడుచుకోవాలి. మూడవది ఏంటి అంటే నీ దేవుడైన యెహోవాను ఆయనను ప్రేమించి. God demands our love. మీకు తెలుసా అది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అని వాక్యంలో ఉంది. ఎంతో ప్రేమిస్తున్న దేవుడు నీ ప్రేమను కూడా కోరుతున్నాడు. Do you know that? చాలాసార్లు ఓకే, తల్లిదండ్రులను ప్రేమించాలి అనుకుంటాం. కన్న తల్లిదండ్రులు వారంటే చాలా ప్రేమ ఉంటుంది. ఆ తర్వాత పిల్లలంటే ప్రేమ ఉంటుంది, లేకపోతే స్పౌజ్ అంటే ప్రేమ ఉండొచ్చు, నిన్ను బాగా సపోర్ట్ చేసే, నిన్ను బాగా అర్థం చేసుకునే స్నేహితులంటే ప్రేమ ఉంటుంది. ఇవన్నీ ఓకే, బట్ దేవుడు కూడా నీ ప్రేమను కోరుకుంటున్నాడు. నీకు తెలుసా? God is expecting your love. నువ్వు ఆయన్ని ప్రేమించాలని కోరుకుంటున్నాడు. నువ్వు ఆయన్ను ప్రేమిస్తే, ఆయన ప్రేమించుట ద్వారా నువ్వు ఆయన్ని ఘనపరచగలవు. హల్లెలూయా. నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతో ప్రేమించాలి. ఎవరైనా మనం ప్రేమిస్తే వారి పట్ల మన ప్రేమను వ్యక్తపరుస్తాం ఖచ్చితంగా. Love has a way of expressing itself. ఎవరైనా మనం ప్రేమిస్తుంటే వారిని ప్రేమిస్తున్నాము అన్నదానికి సూచనగా మనం మాట్లాడే మాటలు, మనం చేసే పనులు వారిని ఆనందపరచాలని, సంతోషపరచాలని మన యొక్క క్రియలలో మనం చూపిస్తూ ఉంటాం, ప్రేమను వ్యక్తపరుస్తుంటాం. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన ఆరాధిస్తావు హృదయపూర్వకంగా. నువ్వు దేవుని ప్రేమిస్తే ఆయన మందిరానికి పరుగులు పెట్టుకొని వస్తావు. నువ్వు దేవుని ప్రేమిస్తే నీ కష్టార్జితంలో శ్రేష్టమైన భాగాన్ని దేవుని పనుల కొరకు ఇస్తావు. నువ్వు దేవుని ప్రేమిస్తే ఆయన గురించి ఇతరులకు చెప్పకుండా ఉండలేవు. నువ్వు దేవుని ప్రేమిస్తే ఆయన కోసం రోజులో కొంతసేపైనా నువ్వు ఆలోచన చేస్తావు, ఆయనతో మాట్లాడతావు. సో మూడవదిగా దేవుడు మనిషి నుండి కోరుకుంటుంది ఏంటంటే మనం ఆయన్ని ప్రేమించాలని. నాలుగవ మాట ఏంటంటే నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో సేవించి. Serving the lord. ప్రేమిస్తే సరిపోదు, ప్రేమ ఉందంటే ఆ ప్రేమ క్రియల్లో వ్యక్తపరచబడుతుంది అని చెప్పుకున్నాం కదా. సో దేవుని సేవించాలి బై your service. సేవ చేయడం, సేవ చేయడం సేవకులు ఒక్కొక్కరికే కాదు. జాన్ వెస్లీ గారు కూడా చెప్తూ ఉంటారు కదా, దైవజనులు చెప్పుకుంటారులే, పాస్టర్ గారు చెప్పుకుంటారులే, జోసెఫ్ విజయ్ కుమార్ గారు చెప్పుకుంటారులే, జాన్ వెస్లీ గారు చెప్పుకుంటారులే, లేకపోతే సంఘంలో ఉన్న అసిస్టెంట్ పాస్టర్స్ చెప్పుకుంటారులే, లేకపోతే బైబిల్ ట్రైనింగ్ అయిన వాళ్ళు వాక్యం చెప్పుకుంటారులే. వాక్యం చెప్పడం లేకపోతే దేవుని సువార్త ప్రకటించడం మా పని కాదు, మా బాధ్యత కాదు అని చేతులు దులిపేసుకోవడానికి వీల్లేదండి. అందరం దేవుని సేవ చేయాలి ఏ విధానంలో అయినా సరే. You can just be a volunteer. చర్చిలో ఒక వాలంటీర్గా ఉండి నువ్వు దేవుని సువార్త పనిలో నువ్వు వాడబడచ్చు. మందిరానికి ఒకరిని తీసుకురావడం ద్వారా నువ్వు సేవ చేయొచ్చు. నీకు నిజంగా సేవ చేయాలని ఆశ ఉంటే there are so many ways in which you can serve the Lord. దేవుని సేవ చేయాలని ఆశ ఉంటే ఎన్ని మార్గాలో, ఎన్ని విధానాలో, నీకున్న స్కిల్స్ని బట్టి, నీకున్న టాలెంట్స్ని బట్టి, నీకున్న ఇంట్రెస్ట్ని బట్టి, నీకున్న అవైలబిలిటీని బట్టి, సమయాన్ని బట్టి దేవుడు నిన్ను ఆయన సేవలో వాడుకుంటాడు. ఈ సేవ కూడా ఎలా చేయాలంటే విసుగ్గా కాదంట.
లేకపోతే దిగాలుగా కాదంట, ఇబ్బందిగా కాదంట, ఎవరో బలవంత పెట్టినందుకు సేవ చేయడం కాదు, ఎవరినో మెప్పించడం కొరకు కాదు సేవ చేయాల్సింది, పూర్ణ ఆత్మతో పూర్ణ మనసుతో సేవించాలి. అది నాలుగో అంశం. ఐదవ అంశం ఏంటి అని ఆలోచిస్తే ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకోవాలి. ఆయన ఆజ్ఞలు కట్టడలు కూడా చాలా క్లియర్గా వ్రాయబడింది. నీ మేలు కొరకు నేను ఆజ్ఞాపించాను. కొన్నిసార్లు చూడండి, రూల్స్ని చాలామంది బ్రేక్ చేస్తుంటారు. మూడులు ఒక రకమైన మూర్ఖత్వం అన్నమాట. గవర్నమెంట్ వాళ్ళు పలానా చెప్పారు, చేయకపోతే ఏంటి, చేయకపోతే ఎలా ఉంటుందో ఒకసారి చూస్తాను. కానీ నీ మేలు కొరకే వారు అలా చెప్పారని నీకు అర్థమవుతుందా? ఇక్కడ రాజమండ్రి దగ్గరలో రాజానగరం అనే ఒక ప్రాంతం ఉంటుంది. అక్కడ సెంటర్లో ఒక యాక్సిడెంట్కు గురైన కార్ను పెట్టి పెట్టారండి. అక్కడ కొన్ని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని కొన్ని సిటీస్లో కూడా పెడుతూ ఉంటారు. ఎందుకంటే బాగా హై స్పీడ్లో వెళ్ళి తలలు పగలగొట్టుకొని ఆ తర్వాత హాస్పిటల్కి పరిమితం అయిపోయి లైఫ్ లాంగ్ హ్యాండిక్యాప్డ్గా బ్రతికేవారు. అంటే అనుకోకుండా ప్రమాదవశాత్తు ఇటువైపు వారు ఏ తప్పు లేకపోయినా చాలామంది కాళ్ళు చేతులు పోగొట్టుకునేవారు ఉంటారు, ప్రాణాలు పోగొట్టుకునేవారు ఉంటారు. వారి గురించి చెప్పడం లేదు, కానీ కొంతమంది just for the fun of it, కేవలం ఒక ఆనందం కోసం, ఒక ఎక్సైట్మెంట్ కోసం అలా రేస్ చేసేసి యాక్సిలరేటర్ని, ఆ తర్వాత ఎదుటి వాళ్ళకి ప్రమాదం, వీళ్ళకి ప్రమాదం తెచ్చుకునే వాళ్ళు ఎంతమందో. ట్రాఫిక్ రూల్స్ ఎందుకు పెట్టారు? గవర్నమెంట్ వాళ్ళకి పని లేక పెట్టారా? చాదస్తంతో పెట్టారా? అంటే మన మేలు కొరకే పెట్టారు. మన తల పగిలిపోకుండా, మన కాళ్ళు చేతులు ఇరక్కుండా ఉండాలని పెట్టారు. దేవుడు ఆజ్ఞలు కూడా ఎందుకు ఇచ్చారు? అవి మన మేలు కొరకే ఇచ్చారు. చాలామందికి అర్థం కాదు. క్రిస్టియానిటీ అంటే అమ్మో చాలా రూల్స్ అండి, టూ మెనీ రూల్స్, ఈ రూల్స్ అన్ని ఫాలో అవ్వలేను. నువ్వు అవ్వగలవు. రూల్స్ ఫాలో అవుతుంటే ఆ ఆనందం ఏంటో, ఆశీర్వాదం ఏంటో నువ్వు రుచి చూస్తే నువ్వు దైవికమైన మార్గంలో ఉండి పక్కకే వెళ్ళవు, వెళ్ళడానికి కూడా భయపడతావు. ఎందుకు తెలుసా? రూల్స్ను ధిక్కరిస్తే, రూల్స్ను వ్యతిరేకిస్తే నీకు ఎంత ప్రమాదం నీకు తెలిసిపోద్ది. కాబట్టి దేవుని మార్గంలోకి వచ్చిన తర్వాత హృదయపూర్వకంగా దేవుని ఆజ్ఞలు, శాసనాలు, కట్టడలను గైకొంటాం. 119వ కీర్తనలో కూడా రాజైన దావీదు ఎన్ని మాటలు రాస్తాడో, నీ శాసనాలు, నీ కట్టడలు, నీ ఆజ్ఞలు నేను ప్రేమిస్తున్నాను, అవి నాకు ప్రీతికరములు, నీ మాటలే నన్ను బ్రతికించేవని దేవుని మాటల యొక్క ఔన్నత్యాన్ని పదే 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 119వ కీర్తనలో రాజైన దావీదు వివరిస్తూ ఉంటాడు. సో మన మేలు కొరకు వ్రాయబడిన దేవుని యొక్క కట్టడలను మనము అనుసరించి నడుచుకోవాలి. ఇంతే. మానవ కోటి నుండి, మనుషుల నుండి దేవుడు ఆశిస్తున్నది, అడుగుతున్నది ఇదే. ఫస్ట్ ఎక్స్పెక్టేషన్ ఏంటి? మొదటగా దేవుడు ఏం ఆశిస్తున్నాడంటే ఇదే. కొన్నిసార్లు చూడండి, పిల్లలు తండ్రి బయటికి వెళ్ళేటప్పుడు చాక్లెట్ తెస్తాను అనగానే ఇంటి దగ్గరకు వస్తుండగానే మెయిన్ డోర్లో తండ్రిని చూడగానే తండ్రి చేతిలో చాక్లెట్స్ ఉంటాయని ఎక్స్పెక్టేషన్. ఎందుకంటే వీళ్ళ మైండ్ అంతా దాని మీద ఉంది కాబట్టి. ఇప్పుడు దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే, he is interested in who you are than what you do. ఈ మాట ఇంకొకసారి చెప్తానండి. God is more interested in who you are than what you do. దేవుడంట మనం ఏమై ఉన్నామో దాన్ని బట్టి ఎక్కువ శ్రద్ధ ఆయన కలిగి ఉన్నాడంట, మనం ఏం చేస్తున్నామో కాదు. ఎందుకంటే దేవుడు అంటే ఇష్టం లేకుండా కూడా కొన్ని పనులు మనం చేసేయచ్చు. కొన్నిసార్లు మనుషుల కోసం కొన్ని పనులు చేసేస్తూ ఉంటాం, కొన్నిసార్లు తప్పని పరిస్థితుల్లో చేసేస్తూ ఉంటాం, కొన్నిసార్లు అమ్మ బలవంతం, నాన్న బలవంతం, ఎవరో బలవంతం కొరకు కొన్ని పనులు చేసేస్తుంటాం. కానీ పూర్ణ హృదయంతో చేయం. కానీ దేవుడు కోరుకుంటుంది ఏంటంటే ఆయన కొరకు మనం ఏం చేసినా పూర్ణ హృదయంతో చేయాలంటే that is actually who you are becoming as a person. ఒక వ్యక్తిగా నువ్వు ఎలా మారుతున్నావు, నువ్వేమవుతున్నావు అనే దాని మీద దేవుని యొక్క ధ్యాస ఎక్కువ ఉంటుంది. దేవుడు ఓకే ఇవాళ ఆఫీస్కి వచ్చి చూడండి, యూజువల్గా ఆఫీసెస్లో ఈ బయోమెట్రిక్స్ పెడుతున్నారు. ఎందుకంటే 8 గంటలు ఆఫీస్లో ఉండాలి ఎంప్లాయీస్. సో మార్నింగ్ లోపలికి వెళ్ళేటప్పుడు తంబ్ వేసి వెళ్తారు, మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు తంబ్ వేస్తారు. ఆ లోపల పని చేసినా పని చేయకపోయినా వాళ్ళ క్రైటీరియా ఏంటంటే 8 గంటలు ఆఫీస్లో ఉన్నారా లేదా. ఇప్పుడు దేవుడు అలాగే చూస్తారండి, పాటలు పాడారా లేదా, ప్రార్థన చేశారా లేదా, ఇలాగా దేవుడు లెక్కేసేదంటే అలా కాదు. దేవుడు ఎలా లెక్కేస్తారు మరి? మన భక్తిని, మన విశ్వాసాన్ని పూర్ణ హృదయంతో స్తుతిస్తున్నారా లేదా, నాకు ఇచ్చే వాటి విషయంలో విసుక్కుంటూ కసురుకుంటూ బాధపడుతూ ఇస్తున్నారా, లేకపోతే ఉత్సాహంగా ఇస్తున్నారా? యెహోవా ఉత్సాహముగా, దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును అనే మాట వాక్యంలో వ్రాయబడింది. నా సేవ చేస్తున్నారు, నా కొరకు వాడబడుతున్నారు, చర్చిలో ఒక వాలంటీర్గా ఉన్నారు, లేకపోతే మందిరంలో మరి పరిచర్యలో మందిరాన్ని క్లీన్ చేయడానికి, సిద్ధపరచడానికి ఉపయోగపడుతున్నారు, లేకపోతే ఒక క్వైర్లో ఒక మెంబర్గా ఉండి తమ స్వరములతో తమ తలాంతులతో దేవుని మహింపరుస్తున్నారు. But why are they doing it? మనుషులు చూడాలనా, మనుషులు మెప్పు కొరక, తమ గొప్ప కొరక, లేకపోతే ఇంకేదో are they doing it for the wrong reason? ఏదో తప్పుడు కారణాల కోసం చేస్తున్నారా, నేను చూస్తానని చేస్తున్నారా? సో దేవుడు మనం ఏమై ఉన్నామో, మన అంతరంగం ఏమై ఉందో దాని గురించి ఆయన ఎక్కువగా ఆలోచిస్తున్నాడు. ప్రసంగి గ్రంథంలో మనం గమనించినట్లయితే 12వ అధ్యాయం 13వ వచనంలో జ్ఞాని అయిన సొలొమోను, రాజు అయిన సొలొమోను ప్రసంగి గ్రంథంలో చాలా మాటలు రాస్తాడండి. ఆయన ఒక మాటలో చెప్పాలంటే జీవితాన్ని కాచి వడపోశాడు. అంత జ్ఞానం దేవుడిచ్చాడు సొలొమోనుకు. అన్ని మాటలు రాసి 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 ఆఖరికి వచ్చేసరికి 12వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట వ్రాయబడింది చూడండి. ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను, మానవ కోటికి ఇది ఏ విధి. ఫుల్ స్టాప్, అంతే. ఇంకా మానవ కోటి విధి ఇంకేదేదో కాదు, రెండే రెండు విషయాలు. ఒకటి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం, రెండవది ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవడం. ఈ రాత్రికాల సమయంలో మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకుందాం. దేవుడు మన నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చాలా క్రిస్టల్ క్లియర్గా మనం విన్నాం, చాలా స్పష్టంగా. ఎందుకంటే దేవుడు చెప్పాడు, ఇది తప్ప నేను ఏం అడుగుతున్నాను, నేను అడుగుతుంది మీ దగ్గర లేనిదా, మీ దగ్గర ఉన్నదే, మీ దగ్గర ఏముందో అదే అడుగుతున్నా, మీ దగ్గర లేనిది అడగట్లేదు. ఏదో ఇంపాసిబుల్ థింగ్స్ చేయమని అడగట్లేదు, కష్టమైన పనులు చేయమని కూడా అడగట్లేదు. దేవుని యందు భయం కలిగి ఉండమని అడుగుతున్నాడు ఆయన. ఆయన ప్రేమించాలని అడుగుతున్నాడు, సేవించాలని అడుగుతున్నాడు, ఆయన మార్గాలను అనుసరించి నడుచుకోవాలని అడుగుతున్నాడు. That's something we can do. చేయగలిగిందే, బ్రతికిచ్చింది ఆయన. ఆయన బ్రతికివ్వకపోతే, ఊపిరి పెట్టకపోతే, ప్రాణం ఇవ్వకపోతే ఏమీ చేయలేం. ఆయన ఏం చేయాలనుకుంటున్నాడో ఆలోచించే టైం కూడా లేదు. ఎందుకంటే మనం ఏం చేసుకోవాలనుకుంటున్నాం వాటికే టైం ఉండట్లేదు కాబట్టి కదండి. రోజంతట్లో నా పనులు చేసుకోవడానికే నాకు టైం ఉండట్లేదు, మరి దేవుని పనులు చేయడానికి, అసలు దేవుని గురించి ఆలోచించడానికి టైం ఎక్కడండి అనేవాళ్ళు ఉన్నారు చాలామంది. డబ్బు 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 అని పరిగెత్తేవారు. ఉద్యోగం ఉద్యోగం ఉద్యోగం, వ్యాపారం వ్యాపారం వ్యాపారం, కుటుంబం కుటుంబం కుటుంబం. అఫ్ కోర్స్ అవన్నీ ప్రాముఖ్యం, ఇంపార్టెంట్. నీ బాధ్యతలు కూడా నువ్వు నమ్మకంగా నిర్వర్తించడం ద్వారా దేవునికి మహిమ వస్తుంది. బట్ అన్నీ చేసి అన్నీ ఇచ్చిన దేవుని ఒక ప్రక్కన పడేసి ఒక మూలన పెట్టేశామంటే దేవుడు నీ నుంచి కోరుతున్న ఆ ఎక్స్పెక్టేషన్కు నువ్వు న్యాయం చేయడం లేదనమాట. ఈ రాత్రికాల సమయంలో దేవుని అడుగుదాం, ప్రభా నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావో నాకు అర్థమైంది, మీరేం ఆశిస్తున్నారో మా నుండి అది మేము, నీవు కోరుకున్నది, నీవు ఆశించినది మేము దానికి అనుగుణంగా జీవించడానికి నీవు మాకు సహాయం చేయమని అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. మా నుండి మీరేం ఆశిస్తున్నారో మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. చాలాసార్లు మీరు మా మీద కొన్ని ఎక్స్పెక్టేషన్స్ కలిగి ఉన్నారని మేము మర్చిపోయి మేము అందరి మీద, మనుషుల మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటూ ఉంటాం. మా పనులు మేము చేసుకోవడంలో ఎంతో బిజీగా ఉంటాం ప్రభా. కానీ రాత్రికాల సమయంలో మేము విన్నట్లుగా నీ యందు భయము కలిగి, భక్తి కలిగి, నీ కట్టడలను అనుసరించి, నీ మార్గాల్లో నడుస్తూ, నిన్ను ప్రేమిస్తూ, నిన్ను సేవించటానికి నాకు మాకు నీ కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.